Hi viewers, మొన్న రేవతి అనే ఆమె ప్రీమియర్స్ పుష్పకి సంబంధించి సంజయ్ థియేటర్లో వేస్తున్నప్పుడు తొక్కిసలాట పాపం చనిపోయింది. వాళ్ళ కొడుకు వచ్చేసి by God's grace almost out of danger అని తెలుస్తుంది మనకి. స్టిల్ వెంటిలేటర్ మీదే ఉన్నాడు, బట్ బాడీకి ఖచ్చితంగా ఏదో ఫుడ్ మెటీరియల్ వెళ్ళాలి కదా, అది తీసుకుంటాడంట. So almost out of danger అన్నట్టు. కూల్. పాపం రేవతి గారు చనిపోయినారు. వాళ్ళ ఫ్యామిలీకి ఇరవై లక్షలు డబ్బు ఇచ్చినారు. తర్వాత సాయం కూడా చేస్తున్నారు. పిల్లడు మెడికల్ ఎక్స్పెన్స్ మొత్తం మేము భరిస్తా ఉన్నారు పుష్ప టీం వాళ్ళు. ఇప్పుడు మద్దానప్ప అని చెప్పేసి మన అనంతపురం దగ్గర రాయదుర్గం ఆ అమ్మాయి చనిపోయినాడు నిన్న. కేబీ ప్యాలెస్ నేను మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్ళాడు. రెండు సినిమా అయిపోయింది, ఐదున్నర అయింది. ఆ తర్వాత ఫస్ట్ షోకి టికెట్లు ఇస్తున్నారు. వాళ్ళు థియేటర్ లోపలికి వచ్చారు. ఎవరో మనిషి అంతే కూర్చొని ఉన్నాడు అండ్ ఆల్మోస్ట్ నిద్రపోతున్న ఫీలింగ్. థియేటర్ యాజమాన్యం చెప్పారు. వాళ్ళు వచ్చి బయటికి తీసుకొచ్చి చూస్తే చనిపోయాడు అన్నాడు. వాళ్ళ షాక్ అసలు. పోలీసులు కబురు పెట్టారు. అసలు ఎవరు ఏంటని చూసి వాళ్ళ ఫ్యామిలీలో చెప్పినారు. మొత్తం వచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి పోట్ల, ఎందుకు మా పిల్లోడిని తొక్కి చంపారు అంటారు. ఏందమ్మా మీ పిల్లోడిని తొక్కి చంపేది? అతని వయసు వచ్చేసి అరవై ముప్పై ఏడో ముప్పై తొమ్మిది, పేదవాళ్ళ పాపం కూలీనాలు చేసుకుని బతికేటోళ్ళు. తొక్కిసలాట జరిపేది ఏంటి? అంత నార్మల్గానే ఉంటే థియేటర్లో అంత ఫ్యా జనాలు ఎక్కడ ఉన్నారు తొక్కిసలాట జరగడానికి? కూర్చో ఉన్నాడు, హెల్త్ బాగాలేదు, మరి ఏమో తెలియదు, మరి చనిపోయినాడు, దానికి మాదేం బాధ్యత, పోలీస్ కంప్లైంట్ వాళ్ళు విచారణ చేస్తారని చెప్పేసి థియేటర్ వాళ్ళు చెప్పి పోలీసు చెప్తే నచ్చ చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే సౌండ్ సిస్టమ్ ఈ మధ్య బయట డీజేల దగ్గర కొన్ని చోట్ల వచ్చేసి సౌండ్స్ వల్ల హార్ట్ బీట్ పెరిగిపోయి సడన్గా చనిపోతున్నారు కొంతమంది ఉన్నారు. అలా pushpa two cinema సంబంధించి కూడా సౌండ్స్ హెవీగా ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. దానివల్ల అతను చనిపో చనిపోయి ఉండొచ్చు నాకు అనిపిస్తుంది. పోస్ట్ మార్టం చేసి రిమైనింగ్ తెలిసింది, బట్ I'm sure cardiac కష్టంలో అతను చనిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మేబీ ఆ pushpa two sounds effect అన్న అయి ఉండాలా, లేదా అతనికి హెల్త్ తేడాగా ఉండి దానివల్ల అయి ఉండాలా. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మాట్లాడుకుందాం. పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. నేనైతే మరలా చెప్తున్నా బాబు, ఆ థియేటర్ యాజమాన్యాలు కానీ బయట డీజే సౌండ్లు పెట్టి హడావుడి చేసేవాళ్ళు కానీ సౌండ్ అనేది ఇదిగో ఇంత డెసిబుల్సే ఉండాలి అన్నది ఒక లెక్క ఉంది. ఆ సౌండ్స్ కరోనా తర్వాత మన బ్రెయిన్ కానీ బాడీ కానీ హార్ట్ కానీ సరిగ్గా తీసుకోలేకపోతుంది. కొంచెం చూసి జాగ్రత్త సౌండ్స్ అనేవి అడ్జస్ట్ చేస్తూ ఉండండి.